హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అష్టలక్ష్ములు ఒక దగ్గరే కొలువై ఉన్న అష్టలక్ష్మి దేవాలయాన్ని చూద్దామండి. ఈ ఆలయం హైదరాబాద్లో ఉందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారు అష్టలక్ష్ములతో కొలువై ఉన్నారండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి అందరితో కొలువై ఉన్నారండి ఇక్కడ స్వామివారు. లక్ష్మీదేవిని మనందరం సంపదనిచ్చే తల్లిగా కొలుస్తాము. ఆ అమ్మ ఇక్కడ 8 రూపాలలో కొలువై ఉంటుందండి. ఈ అష్టలక్ష్మి దేవాలయం తెలంగాణలోని హైదరాబాద్లో కొత్తపేట వాసవి కాలనీలో ఉందండి. ఈ ఆలయం చాలా బాగుంటుంది. ఈ ఆలయాన్ని ఏప్రిల్లో 1996 ఏప్రిల్లో కంచి కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో నిర్మించబడిందండి. ఈ ఆలయం శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి ఆధ్వర్యంలో నిర్మించారు. ఈ ఆలయంలో అమ్మవారి నవరాత్రులు, శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజలు చాలా చక్కగా జరుగుతాయండి. చూడండి ఎంత బాగుందో ఆలయం. ఆలయం గోడలకి స్వామివారి దశావతార రూపాలు చెక్కి ఉన్నారండి. ఇక్కడ అమ్మవారి అష్టలక్ష్మి రూపాలు పైన చెక్కి ఉన్నారండి. చూడండి ఎంత బాగుందో ఆలయం. వైశాఖ మాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైన ఆలయం అండి. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయండి. ఆ బ్రహ్మోత్సవాల టైంలో స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చాలా చక్కగా చేస్తారు. ఇక్కడ లక్ష్మీదేవి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి రూపాలలో కొలువై ఉన్నారండి అమ్మ ఇక్కడ.
ఈ ఆలయంలో అడుగుపెట్టగానే మొదట వినాయకుడి ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో లక్ష్మీనారాయణుల చుట్టూ 7 గర్భాలయాలు ఉంటాయి. అందులో ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వీరలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి ఆలయాలు చుట్టూ ఉంటాయి. ఇదండి ఇవాల్టి వీడియో.